ఇంకా విద్యారంగ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యలని ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని నియమించాలని, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ని విడుదల చేయాలని, స్కూలు హాస్టల్ సంబంధించినటువంటి కళాశాలల్లో లెక్చరర్ పోస్టులను భర్తీ చేయాలని, స్కూళ్ళల్లో టీచర్ పోస్టులు, ఎంఈఓ, DO పోస్టుల్ని భర్తీ చేయాలని, అట్లాగే బేస్ అలవెన్స్ సంబంధించినటువంటి స్కూళ్ళల్లో పెండింగ్లో ఉన్న బిల్స్ని విడుదల చేయాలని చెప్పేసి, అట్లాగే హాస్టల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకి కాస్మెటిక్ ఛార్జెస్ పెంచిన కూడా కనీసం రిలీజ్ చేయకోకుండా అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. అవి కూడా విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, పీడిఎస్ సంబంధించినటువంటి వామపక్ష విద్యార్థి సంఘాలు ఐక్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. భద్రాచలంలో సంపూర్ణంగా విద్యార్థులు, ప్రైవేట్ విద్యా సంస్థలు, ప్రభుత్వ సంబంధించినటువంటి విద్యా సంస్థలు మొత్తం కూడా సంపూర్ణంగా బంద్ నిర్వహించుకోవడం జరిగింది, విజయవంతమైంది. దీని ముఖ్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతుందో ఈ రాష్ట్రంలో విద్యారంగ సమస్యల పరిష్కారం చేయకోకుండా, ఈ రాష్ట్రంలో సంబంధించినటువంటి విద్య వైద్యం బాగుపడకోకుండా, ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక సంబంధించినటువంటి ప్రభుత్వం ఏదైతుందో విద్యార్థులు బాగు చేయకుంటుంటే బీఆర్ఎస్ గవర్నమెంట్కి ఏ గతి పట్టిందో కాంగ్రెస్ కూడా అదే గతి పట్టింది. ఎందుకనంటే ఈ రోజు విద్యార్థులకు సంబంధించిన చదువుకోవాలంటే వసతులు లేక, బడ్జెట్ లేక అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి దీని మీద తక్షణమే సంబంధించిన దాంట్లో కూడా వెంటనే ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి లోకల్ సంబంధించినటువంటి ఎంఈఓలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మొత్తం కూడా ఇక్కడ ఈరోజు విద్యా సంస్థ శాఖ సంబంధించినటువంటి చైర్మన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇవాళ వస్తుందని చెప్పేసి ఈరోజు మొత్తం కూడా ఈ ధర్నాని విచ్ఛిన్నం చేయడం కోసం ప్రయత్నం చేశారు. కాబట్టి ఎంఈఓ గారు మీరు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే విద్యార్థుల భవిష్యత్తు ఏదైతుందో, విద్యార్థులు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది. మీ పిల్లల్ని మాత్రం, ఎంఈఓ గారు పిల్లల్ని మాత్రం ఆ గవర్నమెంట్ స్కూల్లో ఎందుకు చదవనీయట్లేదో కూడా అర్థం కావాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. ప్రభుత్వ సంబంధించినటువంటి పాఠశాలల్లో అట్లా కళాశాలల్లో చదువుతున్నటువంటి చెప్తున్నటువంటి లెక్చరర్లు కానీ, టీచర్లు కానీ, ఎంఈఓలు కానీ మీ స్కూళ్ళల్లో మీ కాలేజీలలో ఎందుకు చదవనీయట్లేదు అని కూడా మీరు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీని మీద తక్షణం వెంటనే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, విద్యారంగ సమస్యలు పరిష్కారం చేయాలి. లేకుంటే రానున్న రోజుల్లో స్కూళ్ళు, కాలేజీ, యూనివర్సిటీలు మొత్తాన్ని కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ధర్నాలు చేసి గద్దె దించేంత వరకు, కాంగ్రెస్ గవర్నమెంట్ గద్దె దించేంత వరకు పోరాటం కొనసాగుతుందని చెప్పి పీడిఎస్ హెచ్చరిస్తూ ఉంది.